December ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫేర్ను సందర్శించడం జరిగింది SBNKS news channel. ఈ సందర్భంగా అరుణతారను పలకరించగా విరసం రాము పుస్తకాలను పరిచయం చేయటం జరిగినది. ముస్లిం బుక్ స్టాల్ను స్కైబాబును కలవగా ఇది వ్యాపార దృష్టితోటి పెట్టింది కాదు అన్న, ఇది సామాజిక దృక్పథంతో ప్రజలను చైతన్యం చేస్తాను పెట్టింది. గోవి హంస బుక్ స్టోర్ను కలవగా విశ్వనాథ్ గారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ఒరిజినల్ ప్రతులు రెండు ఉండంగా నిన్న వీడియో చేశారు టీవీ వాళ్ళు. దాన్ని చూసి ఒక అడ్వకేట్ వచ్చి ఒక ప్రతిని తీసుకెళ్ళాడు. ఇది రెండోది. తన స్టాల్లో జరుగుతున్న బుక్ సేలింగ్ గురించి గర్వంగా చెప్పుకుంటూ, అదేవిధంగా వీక్షణం బుక్ స్టాల్ను ఎంటర్ కాగానే పాత మిత్రులు చాలామంది కలిశారు. సేపు సందడి సందడిగా ముచ్చటించుకొని ఆ తర్వాత వీక్షణం ఎడిటర్ గారు కూడా అక్కడనే ఉండటం వలన వారిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. తను మాట్లాడుతూ పుస్తకాలు చదవట్లేరు చదవట్లేరు ఈ యూత్ ఈ సోషల్ మీడియా వలన అని చెప్పి అంటుండటం. పుస్తకాలు మాత్రం సేల్ అవుతున్నాయి సేల్ అవుతున్నాయి అంటే ఎంతో కొంత చదువుతున్నట్టే కదా. పుస్తక జ్ఞానం నూతన సమాజానికి పురుడు పోస్తుంది. టెక్నీషియన్ టెక్నాలజీ నూతన ఆవిష్కరణను చేస్తుంది అంటున్నారు.
నా ఎట్లా ఉంది పోయినసారికి ఇప్పటికి?
బాగుంది.
ఆ?
ఈసారి కొంత పబ్లిక్ కూడా బాగా వస్తుండ్రు.
ఆ.
ఈ అరేంజ్మెంట్స్ కూడా ఈసారి కొంత బాగానే ఉన్నాయి. బుక్ ఫేర్ మేనేజ్మెంట్ మారిన తర్వాత కొంచెం ఈసారి పబ్లిక్ బాగా పెరిగింది.
మంచిగా ఉందా? ఆ, కొత్తగా
గతంతో పోల్చితే ఈసారి బుక్ సేలింగ్ కూడా బాగానే ఉన్నది.
ఆ. బుక్ సేలింగ్ ఎట్లా ఉంది? బాగుందా?
అదే సమాజ గతికి సమాజ గతి మారాలంటే పుస్తక శాస్త్రీయపరమైనటువంటి పుస్తకాలు రావాలి. అటువంటి ఇది ఈరోజు సమాజం తిరోగమనం వైపు వెళ్తుంది. పుస్తకాలు శాస్త్రీయపరమైనటువంటి పుస్తకాలు రావాల్సిన అవసరం ఉన్నది. సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలంటే, సమాజం శాస్త్రీయంగా ముందుకు పోవాలంటే శాస్త్రీయపరమైనటువంటి పుస్తకాలు రావాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈరోజు దేశంలో
అన్నా.
పుస్తకాలు తిరోగమనం వైపు వస్తున్న పుస్తకాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సమాజం ముందుకు పోవాలంటే శాస్త్రీయపరమైనటువంటి అవగాహన ఉన్నటువంటి పుస్తకాలు రావాలి.
యూత్ ఎట్లా ఉందన్న?
యూత్ పర్వాలేదు, ఇప్పుడు ఈసారి కొంత యూత్ వస్తుండ్రు, పుస్తకాలు తీసుకుంటున్నారు, తీసుకుంటు తీసుకుంటున్నారు చూస్తాను, పుస్తకాలు తీసుకుంటున్నారు.
యూత్ ఆ, తీసుకుంటారా? ఓకే ఓకే అన్న.
ఈసారి ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫేర్కు వస్తున్నటువంటి పాఠకాభిమానులకు ముందుగా స్వాగతం పలుకుతూ మా Arunatara stall two fifty nine ఇక్కడ ప్రధానంగా అభ్యుదయపరమైనటువంటి సాహిత్యం దొరుకుతుంది. చెరబండరాజు, తెలంగాణ ప్రముఖ కవి చెరబండరాజు, అట్లాగే ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి చలనాన్ని తెలియజేసే అనేక వైపుల నవల ప్రత్యేకంగా ఈ స్టాల్లోనే ఉంది. అట్లాగే వియుక్త కథలు తెలుగులో ఆరు సంపుటాలు వచ్చినాయి. అది ఇంగ్లీష్లో కూడా అనువదించి ఈరోజు మాకు ఇక్కడ అందుబాటులో ఉంది. ప్రధానంగా గ్రామ్సీకి మన తెలుగు సమాజానికి పరిచయం చేసింది గ్రామ్సీని ఉన్నది ఉన్నట్టుగా గ్రామ్సీ యాక్చువల్గా ఏంది అనేది విషయాన్ని ఇక్కడ మనం గ్రామ్సీ పుస్తకం వచ్చింది, గ్రామ్సీని తెలిపి. అట్లాగే ఆదివాసులపై జరుగుతున్నటువంటి హననానికి సంబంధించి విరసం తరపున ఆపరేషన్ దేశం కార్పొరేట్లకు అనే పుస్తకాన్ని తీసుకురా తీసుకురావడం జరిగింది. పిల్లలకు సంబంధించి చదువు అంటే ఎట్లుండాలనే విషయంలో పొడవగంటి కుటుంబం రాసిన రాసినటువంటి చదువు పుస్తకం మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. అట్లాగే గద్దర్ సాహిత్యం మొత్తం ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు అట్లాగే ఈ మధ్యనే ప్రభుత్వ ప్రభుత్వం ఒక రకంగా తనను బయటికి వదిలినా కానీ ఒక రకంగా చంపినటువంటి సాయిబాబా అండాసెల్లో రాసినటువంటి కవిత్వం కూడా మనకి ఇక్కడ నేను చావును నిరాకరిస్తున్నటువంటి కవిత్వం కూడా మన ఈ స్టాల్లో మనకు అందుబాటులో ఉంది.
వాల్యూమ్స్ లేవా? ఒకే వాల్యూమ్.
అట్లాగే ఈ దేశంలో కుల సమస్యపై రాసినటువంటి అనురాధ గాంధీ పుస్తకం ఉంది. కులం విప్లవోద్యమం అనేటువంటి పుస్తకం కుల కులం మీద అసలు ఎట్లా ఉండాలి, కులం సమస్యను మనం ఎట్లా చూడ అర్థం చేసుకోవాలనే విషయాన్ని కులము విప్లవోద్యమం అనే పుస్తకం కూడా మనకు ఇక్కడ అందుబాటులో ఉంది. చాలా సమాజంలో జరుగుతున్నటువంటి చలనాన్ని తెలియజేసేటువంటి పుస్తకాలు, ప్రముఖమైన పుస్తకాలు ఈ స్టాల్లో మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ స్టాల్ను దర్శించి సందర్శించి మీరు అభ్యుదయపరమైన సాహిత్యాన్ని తీసుకుంటారని తీసుకోవాలని ఆకాంక్షి ఆకాంక్ష.
Thank you అన్న.
ఆ, చెప్పు సోమనా.
బాగున్నావా?
ఆ, బాగానే ఉన్నా.
ఆ, ఎట్లా ఉందన్నా స్టాలు?
మన స్టాల్ బుక్ ప్రత్యేకత ఏంటంటే, స్కై బాబా ముస్లిం సాహిత్య బుక్ స్టాల్ ప్రత్యేకత ఏంటంటే, ఇది బిజినెస్ స్టాల్ కాదు.
ఉమ్, ఓకే.
ఇక్కడ ముస్లిం సాహిత్యము, సామాజిక విషయాలు, వాటి వాటిని స్ప్రెడ్ చేసే భావజాలం స్ప్రెడ్ చేసే లౌకిక ప్రజాస్వామిక భావజాలంతో పాటుగా ఆ, ముస్లింల స్థితిగతుల మీద వచ్చిన సాహిత్యము, వాళ్ళ సమస్యలు, వాళ్ళ అంతర్గత పోరాటము, బాహ్య బాహిర్ పోరాటాల మీద వచ్చిన పుస్తకాలు, సామాజిక పుస్తకాలు, పత్రికలు, కరపత్రాలు, బుక్లెట్లు, కథలు, కవిత్వము, నవలలు ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మొత్తం మూడు వందల యాభై స్టాల్స్లో ముస్లిం సామాజిక సాహిత్య బుక్ స్టాల్ ఇది ఒక్కటే.
ఓకే ఓకే.
దాని దీని ప్రత్యేకత.
ఉమ్,
ఆ, బాగానే జనం ఇంకా అచ్చు పుస్తకాలు బాగానే చదువుతున్నారు.
ఓకే.
మంచి రెస్పాన్స్ ఉన్నది. ముస్లిం పుస్తకాలు కూడా బాగా తీసుకుంటున్నారు. ముస్లింల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. మన దగ్గర ముస్లింలు ఎవరు అనే పుస్తకం ఉన్నది.
ఉమ్,
తర్వాత ఆ, స్కైబాబా కొత్త కథలు, ఆ, తెహజీబ్ అనే పుస్తకం ఉన్నది, స్కై ఎట్ థర్టీ.
ఉమ్,
తర్వాత షాజహాన్ కవిత్వం, తన్మయ, ఆ, ఫిజా, తర్వాత నవల మేరా జహా, బేచారే కథలు, మొహరు ముస్లిం స్త్రీల కథలు, వూండెడ్ సోల్ అనే షాజహాన్ కథలు, ముల్కీ స్పెషల్ ఇష్యూ, దర్ద్ కవిత్వము, ముస్లిం కవుల కవిత్వము, గాఫిల్, ఇంకా సంగిశెట్టి శ్రీనివాస్ అన్న పుస్తకాలు కూడా చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
కొంచెం లోపల ఒకసారి తీసుకుంటే బాగుంటుంది. Thank you Somanna.
నాన్న సరే.
నమస్తే సార్. గుర్తు రావట్లే.
ఆ, గుర్తు రావట్లేదా? సరే, ఎట్లా ఉందన్న?
సార్ పక్కన కట్టేసారా? బాగుంది, పర్వాలేదు.
పర్వాలేదా? పోయినసారికి ఇప్పటికేమన్నా
పోయినసారి కంటే తక్కువ మా స్టాల్ అయితే.
మీ- మన స్టాల్ తక్కువ ఉందా? అంటే ఎట్లా ఆ, తక్కువ ఉందంటారు?
మధ్యలో పడ్డాం కదా, అటు నుంచి వచ్చేటప్పుడు ఫోర్త్ లైన్, ఇటు నుంచి వచ్చేటప్పుడు Second line.
ఓహో, అట్లనా? ఆ యూత్ ఎట్లా ఉందన్న పుస్తకాలు కొనే కాడ?
యూత్ తక్కువ ఉన్నారు, చూడటానికే వస్తున్నారు.
చూస్తుర్రు అంతేనా? Okay okay.
అన్నా బాగున్నా ఇప్పుడే.
బాగున్నారా? ఎప్పుడు వచ్చింది?
అన్నా ఎట్లా ఉంది?
యూట్యూబ్లో పెట్టారా?
ఆ?
యూట్యూబ్లో పెట్టు.
అందుకనే ఎట్లా ఉంది?
బాగుంది ఈసారి, మంచిగా ఉంది, మంచిగా ఉంది, బాగుంది.
ఆ? బాగుందా? ఓకే,
లాస్ట్ టైం కంటే ఈసారి ఈ టైం బెటర్,
అంతేనా? పబ్లిక్ బాగా వస్తారు, సేలింగ్ కూడా అవుతుంది.
బాగా వస్తుంది సెల్లింగ్ కూడా.
ఓకే, నెక్స్ట్ యూత్ ఎట్టుందన్నా?
యూత్ బాగుంది, రెస్పాన్స్ కూడా బాగుంది.
ఆ, ఆ,
నిన్న న్యూస్ ఛానల్ వచ్చారు. న్యూస్ ఛానల్ వచ్చి ఈ ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ది తీసి ఇంకొక పీస్ ఉండే, అది మొత్తం తీసి దాని గురించి చెప్పుకుంటూ అది ఇంటర్వ్యూ చేసారు నాతోటి.
ఆ, ఆ.
ఈ ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ నిన్న న్యూస్ ఛానల్ వచ్చింది, అది పట్టుకుని ఇంకా వేరే అది లేదు.
ఆహా,
నిన్న ఇంటర్వ్యూ టీవీలో ఇంటర్వ్యూ తీసుకురు, అది చూసి ఒక అడ్వకేట్ అని వచ్చాడు. వచ్చి ఉన్న ఒక కాపీని తీసుకుని ఫైవ్ థౌసండ్.
ఇది అమ్మవా?
ఇది కొంచెం బాగాలేదు దీనికి. ఇది స్టేటస్లో పెట్టు, స్టేటస్ పెట్టుకున్నాకే మరి అది.
మరి నువ్వన్నా పరిచయం చేయరా అదే మాకు బుక్ స్టాల్. ఎట్లా ఉన్నది సార్ లాస్ట్ ఇయర్కు గత ముప్పై ఆరు సంవత్సరాలకి ఇప్పటికి?
ఈసారి క్రౌడ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, బాగా చాలామంది వస్తున్నారు.
సార్ సార్
ముఖ్యంగా సెలవు రోజుల్లో, ఇప్పుడు ఇవాళ క్రిస్మస్ కాబట్టి సెలవు ఇవాళ ఎక్కువ ఉన్నారు. మొన్న సండే రోజు చాలా ఎక్కువ ఉన్నారు.
ఉహు.
ఈసారి కొంచెం విశాలంగా ఉన్నాయి అన్నీ.
ఉమ్. సేలింగ్ ఎట్లా ఉంది సార్?
సేల్స్ బాగుంది,
సేల్స్ బాగున్నా? యూత్ ఎట్లా ఉంది సార్?
యూత్ చాలా ఎక్కువ వస్తున్నారు.
ఆ, సే యూత్ బుక్స్ తీసుకుంటురా?
అంటే మామూలుగా పుస్తకాలు కొనే అలవాటు, చదివే అలవాటు తగ్గిందని ఒక అభిప్రాయం ఉంది, కానీ అది వాస్తవం కాదని ఇది చూపెడుతున్నాయి.
ఆ,
ఇప్పుడు నిన్న పత్రికల్లో వార్త వచ్చింది, పూనాలో బుక్ ఫేర్ అయిపోయింది మొన్న, ఇరవై ఐదు లక్షల పుస్తకాలు అమ్మినాయట పది రోజుల్లో.
ఆ, ఓకే. ఆ, ఉమ్.
అంటే రోజుకు రెండున్నర లక్షల పుస్తకాలు.
రెండున్నర. ఆ,
ఇక్కడ కూడా అట్లేదు.
ఆ,
మనకు పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం పది లక్షలు పన్నెండు లక్షలు విజిటర్స్ ఉన్నారు.
ఆ, ఆ.
ఈసారి ఖచ్చితంగా ఇంకెక్కువ ఉంటుంది,
అంతేనా?
పదిహేను లక్షల విజిటర్స్ ఉండొచ్చు.
నేను మొన్న స్టేజ్ మీద చెప్పాను, అది అలవాటైపోయింది, చదవడం లేదు చదవడం లేదని. కానీ వాస్తవంగా కొత్త రంగాల పుస్తకాలు వస్తాయి. పాత పుస్తకాలు చదవడం లేదు కావచ్చు, పాత చదివే వాళ్ళు మానేసింది కావచ్చు. కొత్త తరాలు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్, కొత్త ఫస్ట్ జనరేషన్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు వాళ్ళు వచ్చి పుస్తకాలు కొంటున్నారు, చదువుతున్నారు.
ఉమ్.
సబ్జెక్ట్స్ ఇదివరకులాగా కథ, నవల, కవిత్వం కాకపోవచ్చు, వేరే పుస్తకాలు చదువుతున్నారు. కానీ
కానీ పుస్తక పఠనం అయితే ఉన్నది.
పుస్తక పఠనం ఉంది. పుస్తక పఠనం లేకపోతే ఇంతమంది పబ్లిషర్లు, ఇంతమంది సర్వే కావడం అవకాశం.
ఉమ్. సార్.
తెలుగులోనే కనీసం వంద మంది పబ్లిషర్లు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
సంవత్సరానికి వెయ్యి నుంచి పదిహేను వందల పుస్తకాలు అచ్చవుతాయి.
సార్. ఆ, అవును
అమ్ముడు పోకపోతే ఎందుకు అచ్చు చేస్తారు? పెట్టుబడి పెట్టి డెడ్గా పెట్టుబడి చేయరు కదా.
అవును అవును అవును.
అయితే చదివే వాళ్ళు ఇదివరకు ఎట్లా ఉండేదంటే మొత్తం విద్యావంతుల సమూహమే చిన్న సమూహం, ప్రతి వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళు చదువుతున్నారు వీళ్ళు చదువుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు విద్యావంతులు ఎక్కువైపోయారు, ఎవరు చదువుతున్నారో మనకు తెలియదు.
ఆ. ఓకే ఓకే అవును అవును. విద్యా విధానం విద్యావంతులు ఎక్కువ అయిపోయారు యాక్చువల్గా.
శారదా లేఖలు అయిపోయినట్టుంది.
హలో, చూడవా ఇటు? హాయ్.
స్వీటీ హాట్గా.